పిల్లల్ని హరాస్ చేయమనా, మానసికంగా వేధించమనా, ఆత్మహత్య చేసుకునేలాగా సోషల్ మీడియాలో ఈ టీడీపీ జనసేన మోకలు ప్రేరేపిస్తా ఉంటే మీరు మౌనంగా కూర్చున్నారంటే దేనికి సంకేతమో కూడా మీరు సమాధానం చెప్పాలి. మీరు సమాధానం చెప్పాలి. మరొకసారి మరొకసారి రాష్ట్రంలో అన్యాయంగా అక్రమంగా పసిపిల్లల మీద, ఆడపిల్లల మీద ఇలాంటి ట్రోలింగులు చేసిన, వేధింపులకు గురి చేసిన ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోకపోతే తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాటిని ధీటుగా ఎదుర్కొంటది. ఆడపిల్లలకి పసిపిల్లలకి అండగా నిలబడుతుందని కూడా మేమైతే తెలియజేస్తా ఉన్నాం.